3T TV news కి స్వాగతం. షాద్ నగర్ పట్టణ కేంద్రంలోని చెస్ అకాడమీ నిర్వాహకుడు జర్నలిస్టు జగన్ జన్మదినం సందర్భంగా పట్టణ కేంద్రంలోని అన్నపూర్ణాలయం శ్రీ రామలింగేశ్వర సహకార సమితి సహకారంతో నిరుపేదలకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం చెస్ అకాడమీ చిన్నారులతో కేక్ కట్ చేశారు. అదేవిధంగా జర్నలిస్టుల మిత్ర బృందంతో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తనకు ఉన్న సంపదలోని కొంతైనా నిరుపేదలకు చేయూతగా నిలవాలని తపన పడే వ్యక్తి జగన్ అని పలువురు ప్రశంసించారు. తనకున్నటువంటి చెస్ పరిజ్ఞానంతో విద్యార్థులకు శిక్షణ అందిస్తూ ఎన్నో ఉత్తమ అవార్డులను సాధించి ప్రతిభను చాటుతూ ఆదర్శంగా చేస్తున్నారని కొనియాడారు. భవిష్యత్తులోని మరిన్ని పదవులు పొంది సామాజిక సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని క్రాంతి కుమార్, బాలరాజు గౌడ్, రమేష్, పాతూరి బ్రహ్మయ్య, జర్నలిస్టులు కాజా సోహెల్, జంగం శ్రీకాంత్, ఎస్పీ బాలు, జగన్, అహ్మద్, కార్తీక్, సాగర్, మురళి, గిరిబాబు, శేఖర్ గౌడ్, మల్లేష్, ఆవుల రమేష్, రాజు నాయక్, దిర్శినం శంకర్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పైన పేరు పడాలి, పైన పేరు పడాలి, బోర్డు పడాలి. కిందికి ఇటు. అటు వెళ్ళు. కొద్దిగా అటు వెళ్ళు.
మాస్టర్.
లే సార్, లైన్గా ఇచ్చేయండి.
అరే నువ్వు మాయ తీసుకురా.
అరే.
ఏ ఇక్కడ తీయాలి, ఇక్కడ తీయాలి. మనకు అన్నది చూడు అంతా శ్రీకాంత్ అది.
జోకేదు.
హ్యాపీ బర్త్డే టు చెప్పంటారు.
ఏ మాట్లాడద్దు అసలు.
వీడియో తీస్తా, ఫోటో తీస్తా.
కదా ఒక్కడేగా.
వాళ్ళే ఉండాలి రేపటి పౌరులు.
మేమేంది ఈరోజు తింటాం, తెచ్చుకొని వెళ్ళిపోతాం.
నిల్చోరు ఇక్కడ, నిల్చోరు.
రాకపోతే బుక్క సెలెక్ట్ చేద్దాం కానీ.
ఖజానా నిలబెడతలేడు, నిలబెడతలేడు కేక్.
అది రూమ్ ఫ్రెషనర్ ఏమో.
అదే రూమ్ వాళ్ళని తెచ్చిండ్రు.
కొడదాం పక్కన లే పక్కన. గురు శిష్యుల అనుబంధం.
మంచిగా.
ఇచ్చి చూసుకోండి.
ఇది కథ చూడు.
అందరు చెప్పి
రైట్.
ఇక విశాల్ ఫోటో మంచిది, అందరు రాదు.
నువ్వు దగ్గర జరగనా?
ఇగో కాయన్న మల్లేష్ అన్న.
ఫోన్ బాగానే రాయాలి.
అరే ఏ, ఎక్కువ ఎవరు?
ఆయన అవతల వాళ్ళు.
ఇక్కడ చూడనా అన్నా అన్నా అన్నా, కాజా షోయబ్ గారు జన్మదిన శుభాకాంక్షలు.